భారత స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలను కొప్పోలు గ్రామంలోని పాఠశాల నిర్వహించారు అల్లూరి సీతారామరాజు నాటక మండలి ఆధ్వర్యంలో అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన యోధులు అల్లూరి సీతారామరాజు అని పలువురు అల్లూరి స్ఫూర్తితో విద్యార్థులు ముందుకు నడవాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాటరగడ్డ నాగేశ్వరరావు విజువూరి అంజిరెడ్డి కోనంకి చిరంజీవి గంగాడ రామకృష్ణ గట్టమనేని శ్రీనివాసరావు నాగరాజు వీరగంధం శ్రీనివాసరావు ప్రధానోపాధ్యాయులు వెంకట రమణయ్య ఉపాధ్యాయులు వెంకట రమణయ్య వీర రాఘవులు శివప్రసాద్ రమణయ్య రమణ బాబు కోటయ్య తదితరులు పాల్గొన్నారు అనంతరం విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేశారు

విద్యార్థులు అరుసగా వచ్చి తమ చేతిలో ఉన్నటువంటి పూలతో పక్క రానక్కబోండి వెనక్కబోండి

సమరయోధులు ఉప్లవ జ్యోతి అగ్గి అల్లూరు సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు కొప్పేరు గ్రామంలో బివిఆర్ హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు నోట్బుక్లు అట్టలు జామినరీలు పెన్నులు సీతారామరాజు నాటక మండలి వారి ఆధ్వర్యంలో వాళ్ళకి ఉచితంగా పంపిణీ చేయబడింది గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి నాటక మండలి ఆర్గనైజర్ గారు అయినటువంటి కాటివాడ నాగేశ్వరరావు గారు వారి సహాయ సహకారాలను ఎంతగానో అందిస్తున్నారు అదేవిధంగా మిగతా నాటక మండలి ఉన్నటువంటి నట్య అందరూ కూడా ఈ కార్యక్రమానికి వారి వంతు సహాయాన్ని అందిస్తూ ఈ కార్యక్రమం మూడు సంవత్సరాల నుంచి విజయవంతం చేస్తున్నారు అందుకుగానే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా అల్లూరు సీతారామరాజు గారు ఆ గురుజనుల కోసం చాలా చిన్న వయసులోనే ఆ బ్రిటిష్ వారికి తిరుగుబాటు చేసి తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా పోరాటం చేసి చివరికి స్వతంత్ర స్వతంత్ర స్వేచ్ఛ వాయుల కోసం తన ప్రాణాలను బలి బలి ఇచ్చినారు అలాంటి వ్యక్తికి భవిష్యత్తులో గుర్తుండే విధంగా ఉండాలంటే గతంలో కానీ మేము రాష్ట్ర ప్రభుత్వాలను అల్లూరు సీతారామరాజు గారి జయంతికి సెలవును ప్రకటించవలసిందిగా కోరుతున్నాం అదేవిధంగా మరొకసారి తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి మాకు స్కూల్ ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులు అయినటువంటి ఉన్న రామణ్య మాస్ గారు అదేవిధంగా వీర్రావాల్ మాస్ గారు రాణురావు మాషగారు శివప్రదా శివప్రసాద్ గారు చిరంజీవి మాస్ గారు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఎంతో వారి సహాయ సహకారాలను అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంత వైద్య చూస్తున్నందుకు వాళ్ళ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రభుత్వాల దృష్టికి ప్రజల దృష్టికి తీసుకెళ్ళి మ మాకంటే ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి మీడియా మిత్రులైనటువంటి అయినటువంటి సోదరులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్ కొప్పోడి గ్రామంలో మూడు సంవత్సరాల నుండి ఈ అల్లూరి సీతారామరావు జయంతోత్సవాలు జరుపుకుంటున్నాము అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము అల్లూరి సీతారామరాజు గారు మహా మేధావి ఎందుకంటే అంటే ఆయన స్వాతంత్రం కోసం ఆయన యొక్క జీవితాన్ని కూడా అంకితం చేసిన వ్యక్తి అల్లూ సీతారామరాజు తొమ్మిది వందల పద్దెనిమిది తొంభై ఏడో సంవత్సరం జూలై నాలుగో తేదీన ఈరోజు జన్మదినం ఆ రోజు జన్మించారు కాబట్టి ఆయనకు మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కొట్టుకునే ఈ స్కూల్లో ఆయనకు దేనికి ఉత్సవం తప్పని కూడా పిల్లలందరూ కూడా బుక్స్ నోట్ బుక్స్ పెన్స్ కూడా మేము సప్లై చేస్తున్నాము కాబట్టి అన్ని సేతారాన్ని అందరూ మన ఒక ఒక మన మన దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడిన రీతిగా ఆయన మన శిరస్థాయిగా మన మన యొక్క మన యొక్క బిల్లుల్లో కూడా ఉన్నారు కాబట్టి ఆయనకి రోజు మనం నివాళులు అర్పిస్తున్నాము కాబట్టి ఈ కార్యక్రమాన్ని గురి చేసినటువంటి ఈ యొక్క సోదరు సోదరులందరికీ అదేవిధంగా మీడియా వారికి ఉపాధ్యాయులందరికీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను